ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
కరూర్ తొక్కిసలాట ఘటన విజయ్ కెరీర్కి పులిస్టాప్ పడేలా చేసిందా, లేదా తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్కి ఎదురుదెబ్బ తగిలేలా చేసిందా? కరూర్ తొక్కిసలాట జరిగి ఇన్ని రోజులు అవుతున్నా కూడా దీనికి సంబంధించిన చర్చ ఇంకా కొనసాగుతుంది. రీసెంట్గా మనకు తెలిసిందే, సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది తమిళనాడు ప్రభుత్వానికి. అంటే సిబిఐకి కౌంటర్కి వెళ్ళవచ్చు అంటూ కూడా, సిబిఐ దర్యాప్తు చేయాలంటూ కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఇప్పుడు తాజాగా తమిళనాడులో నెలకొన్నటువంటి రాజకీయ పరిస్థితుల కారణంగా ఒక చర్చ వచ్చింది. అసెంబ్లీ వేదికగా సీఎం స్టాలిన్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. కరూర్ తొక్కిసలాట ఘటనకు సంబంధించి నేరుగా ప్రస్తావించిన ముఖ్యమంత్రి స్టాలిన్ కొన్ని అంశాలను ఇప్పుడు బయటపెట్టారు. దీంతోనే ఇప్పుడు నేరుగా ప్రభుత్వం డిఫెన్స్లో పడేటువంటి పరిస్థితి ఏమైనా వచ్చిందా అనే ప్రశ్నలు ఉత్పన్న ఉత్పన్నమవుతున్నాయి. ఎందుకంటే స్టాలిన్ మాట్లాడుతూ అసెంబ్లీలో ప్రధానమైనటువంటి ఆరోపణ ఒకటి చేశారు. ఈ కరూర్ తొక్కిసలాట ఘటనకు ప్రధాన కారణము టీవీకే అధినేత విజయ్, ఆయన ఆలస్యం రావడం కారణంగానే తొక్కిసలాట జరిగిందని అసెంబ్లీలో చెప్పారు. Point number one. అలాగే పాయింట్ నెంబర్ టూ, మధ్యాహ్నం ర్యాలీకి అంటే ఆ కార్నర్ పాయింట్కి వస్తామని చెప్పేసి ఆ యొక్క ర్యాలీకి సాయంత్రం వచ్చారు. పార్టీ మధ్యాహ్నం అని చెప్పింది, సాయంత్రం వచ్చారని చెప్పేసి అన్నారు. నెంబర్ టూ ఇది ఈయన ప్రస్తావించిన అంశం. నెంబర్ త్రీ, ఈ తొక్కిసలాట ఘటన అంటే కాన్వాయ్ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడే జనాలు తొక్కిసలా కొంత తొక్కిసలాట జరిగింది, ఉద్రిక్త పరిస్థితి. ఆ కారణం చేత జనరేటర్ అక్కడ కావాలని ఆఫ్ చేశారు ఎవరో అని చెప్పేసి అన్నారు. పాయింట్ నెంబర్ త్రీ ఇది స్టాలిన్ చేసినటువంటి వ్యాఖ్యలు. ఇక్కడే దొరికిపోయినట్టుగా కనపడుతుంది తమిళనాడు ప్రభుత్వం. ఎందుకంటే పాయింట్ నెంబర్ వన్ చూస్తే విజయ్ ఆలస్యంగా వచ్చాడనేటువంటి విషయానికి సంబంధించి చూస్తే టీవీకే పార్టీ అఫీషియల్గా అక్కడ పర్మిషన్ తీసుకుంది evening three to night nine వరకు. అక్కడ పోలీస్ శాఖ, తమిళనాడు ప్రభుత్వంలో నడిచేటువంటి పోలీస్ శాఖ ప్రభుత్వం ఇచ్చినటువంటి అనుమతులు మధ్యాహ్నం మూడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు. ఇది అఫీషియల్గా ప్రభుత్వానికి ఒకటి తెలుసు విజయ్ సభ జరిగేది సాయంత్రం అనేటువంటి విషయం. కానీ ఇక్కడ స్టాలిన్ మధ్యాహ్నం రావాల్సిన విజయ్ సాయంత్రం రావడం కారణంగా జరిగిందనడం పూర్తి భిన్నంగా కనిపిస్తుంది ఈ యొక్క టాపిక్. ఇక నెంబర్ టూ, అక్కడ పార్టీకి సంబంధించిన వాళ్ళే మధ్యాహ్నం అని చెప్పేసి సాయంత్రం వచ్చారని చెప్పేసి అంటున్నారు. బట్ ఎక్కడా కూడా అఫీషియల్గా విజయ్ కానీ, విజయ్ అకౌంట్లో నుంచి కానీ, ఇంకెవరు కానీ పార్టీ నుంచి కానీ ఎవరు కానీ మధ్యాహ్నం జ సభ జరుగుతుందని చెప్పేసి అఫీషియల్ చెప్పలేదు. బట్ ఒక టీవీకే పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు అక్కడ ఫేస్బుక్ పేజీలోనే ఎక్కడనో మధ్యాహ్నం వస్తున్నారని ఎవరో కావాలని పోస్ట్ చేశారు. దాని కారణంగా మధ్యాహ్నం జనం ఎక్కువ రావడం జరిగింది అనేది కూడా చెప్తున్నారు. ఇక పాయింట్ త్రీ, జనరేటర్లో ఆఫ్ చేయడం జరిగింది. అంటే తొక్కిసలాట జరిగిన తర్వాత ఈ యొక్క ఘటన జరుగుతున్న సందర్భంలో జనరేటర్ ఆఫ్ చేశారు అని చెప్పేసి ముఖ్యమంత్రి అనడం జరిగింది. దీనికి టీవీకే బలంగా ఇస్తున్నటువంటి కౌంటర్ ఏంటంటే, ఇప్పుడు అంతకుముందు తొక్కిసలాట పోలీసుల కారణంగానే జరిగింది, లాఠీచార్జ్ చేయడం కారణంగానే జరిగింది. ఆ తర్వాత కావాలనే ఉద్దేశపూర్వకంగా ఎవరో కరెంట్ ఆఫ్ చేశారని టీవీకి అలిగేషన్ చేసినప్పుడు అక్కడ తమిళనాడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు కూడా ఒకటి స్టేట్మెంట్ రిలీజ్ చేశారు కొద్ది రోజుల క్రితం. ఏంటని, టీవీకే పార్టీ నుంచే మాకెవరో కాల్ చేశారు, ఈ టైంకి కరెంటు తీయమని చెప్పేసి, అందుకే తీసేసామని చెప్పేసి అన్నారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి. కానీ ఇక్కడ స్టాలిన్ చేసినటువంటి వ్యాఖ్య, ముఖ్యమంత్రి జనరేటర్ అక్కడ ఆఫ్ చేశారు కావాలని, అంటే అక్కడ ఉద్రిక్త పరిస్థితులు అంటే తొక్కిసలాట జరిగింది కాబట్టి దాన్ని అదుపు చేయడానికో లేకుంటే కంట్రోల్ చేయడానికో అక్కడ జనరేటర్ని ఆఫ్ చేశాడని చెప్పేసి స్టాలిన్ అన్నారు. సో పూర్తిగా ఒకదానికొకటి సింక్ లేకుండా అక్కడ ప్రభుత్వ ఆఫీసరే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళు డ్రైవ్ కవర్ డ్రైవ్ చేసుకోవడానికి మాట్లాడారో ఏం చేశారో తెలియదు, కానీ టీవీకే బంద్ చేయమంది కాబట్టి బంద్ చేసామని చెప్పేసి అన్నారు. కానీ స్టాలిన్ ఇక్కడ జనరేటర్ మాత్రం ఆఫ్ చేశారంటున్నారు. రెండు సంబంధాలైన వ్యాఖ్యలు ఇక్కడ ఒక ఒక కొత్త వివాదం లేకుంటే ప్రశ్న తలెత్తుతుంది. మధ్యాహ్నానికి సంబంధించి కూడా స్టాలిన్ చెప్తుందంటే ప్రభుత్వమే సాయంత్రం మూడు గంటల నుంచి తొమ్మిది గంటలకు పర్మిషన్ ఇచ్చినప్పుడు సభ అప్పుడు జరుగుతుందని చెప్పేసి మధ్యాహ్నం వస్తారని చెప్పేసి ప్రభుత్వం ఎలా చెప్తుంది? ఇక్కడ కూడా ఇంకో పాయింట్ అనేది ఇప్పుడు తెరపైకి రావడం జరుగుతుంది. ఏదేమైనా కూడా కరూరు తొక్కిసలాటకు సంబంధించి అసెంబ్లీ వేదికగా స్టాలిన్ చేసినటువంటి ఈరోజు వ్యాఖ్యలు ప్రభుత్వాన్ని డిఫెన్స్లోకి నెట్టేసినట్టుగా కనపడుతుంది. ఇది టీవీకే పార్టీకి మరింత అనుకూలంగా లేకుంటే బలాన్ని చేకూర్చేటువంటి విధంగా మారినట్టుగా కనిపిస్తుంది. సో ఈ ఘటనకు సంబంధించి సిబిఐ రంగంలోకి దిగింది కాబట్టి రాను రాను ఎంక్వైరీలో ఎలాంటి అంశాలు బయటకు వస్తాయనేది ఇప్పుడు చర్చగా మారింది.